Indian.
నేను భారతీయుని. Who are you?
నేను భారతీయుణ్ణి.
Who are you?
నేను భారతీయుణ్ణి.
ఈ దేశం ఈరోజు చాలా ప్రమాదకరమైన స్థితిలో ఉంది. ఆయన సృష్టించిన జాతీయ జెండాకు బదులుగా ఇంకొకడు కాషాయ జెండా తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన ఇచ్చిన రాజ్యాంగానికి విరుద్ధంగా మనువాద శాస్త్రాలను తీసుకురావాలని చూస్తున్నాడు. ఆయన చెప్పిన భారతదేశానికి బదులుగా ఇంకో దేశాన్ని తీసుకురావాలని చూస్తున్నాడు. మీరందరూ కూడా ఈ సందర్భంగా భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులని ప్రమాణం చేయాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. భారతీయుడిగా మనం అందరం గర్వించదగ్గ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ స్ఫూర్తితోటి ఈరోజు మీరందరూ కులాంతర వివాహాలు చేసుకొని, మతాంతర వివాహాలు చేసుకొని, బాబాసాహెబ్ అంబేద్కర్ చూస్తుంటే మీరు ఇంత అద్భుతమైన పండుగ జరుపుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.